ఈ నెల 27వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ఒక అతిపెద్ద పండగ జరగబోతోంది. అది కూడా కడప జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అతిపెద్ద వేడుక పసుపు పండగ అంటారు. వాళ్ళ మాటల్లో చెప్పాలంటే మొత్తం పసుపు మయంగా మారుతుంది రాష్ట్రం అంతా. అలాంటిది కడపలో ఎక్కడ చూసినా పసుపు జెండాల రెపరెపలు ఆడుతూనే ఉంటాయి ఆ 3 రోజుల పాటు. అయితే 27వ తేదీలోపే ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక సంచలనం జరగబోతుందా, అదే Jagan అరెస్ట్. 27వ తేదీలోపే జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించో, లేదంటే గతంలో ఆయన మీద ఉన్న అక్రమాస్తుల కేసుల వ్యవహారానికి సంబంధించో, అక్రమాస్తుల కేసులకు సంబంధించి అయితే ఇప్పట్లో అరెస్ట్ చేసే అవకాశం ఉండదు అనేది. ఎందుకంటే అరెస్ట్ చేయాలి అంటే ఆయన బెయిల్ మీద ఉన్నారు, బెయిల్ రద్దు చేయాలి, అది ఇప్పట్లో జరుగుద్దా అనేది ఒకటి. అలాగే ఇప్పుడు ఈ స్కామ్, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఇప్పటికే సీరియస్గా విచారణ అయితే నడుస్తుంది. సిట్ అధికారులు విచారణ చాలా వేగవంతంగా చేస్తున్నారు, చాలా ఆధారాలు సేకరించారు అనేది ఎప్పటికప్పుడు ఎక్స్క్లూజివ్గా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో వస్తూనే ఉన్నాయి. సో ఇటువంటి నేపథ్యంలో అవన్నీ వాస్తవాలే అయితే గనక ఫైనల్గా బిగ్ బాస్ ఎవరు దీంట్లో అనేది ఆ బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అయితే గనక 27వ తేదీలోపే అరెస్ట్ చేస్తే మహానాడుకు మరింత జోష్ పెరుగుతుంది. తమ్ముళ్లకు మహానాడు ముందే అతిపెద్ద ట్రీట్, అతిపెద్ద గిఫ్ట్ ఇచ్చినట్టు అవుతుందట. అందుకే 27వ తేదీలోపే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారు అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో 2-3 రోజులుగా టీడీపీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. మరి ఏం జరుగుద్ది, నిజంగా అరెస్ట్ చేస్తే తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయనేది వేచి చూద్దాం.